పోర్చుగేస్ లోన్స్ బిజినెస్ లోన్స్ సులభంగా గవర్నమెంట్ ప్రైవేట్ బ్యాంక్స్ నుండి ఇప్పించబడును సంఘటన జరిగినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇది కావాలని నిర్లక్ష్యంతో జరిగింది అది మీకు ఇలాంటి తప్పులు జరిగినప్పుడు ఎవరో బాధ్యత తీసుకోవాలి దీని మీద ఒక హై లెవెల్ కమిటీ వేసి ఎవరు బాధ్యత వహించారు ఎందుకు నిర్లక్ష్యం వహించారు ఇందాక చెప్తా ఉన్నారు అంతకుముందు గతంలో కూడా మన మన వాళ్ళందరూ చెప్పారు మా నాయకులు చెప్పారు ప్రజలు చెప్పారు కేవలం ఇసుక దవ్వు బండ్లు కొట్టుకుపోతాయని చెప్పేసి అవి ఆపారు అలాగే దాన్ని మీకు వరద సిగ్నల్స్ మీకు ఇవ్వకుండా ఆపారు మనకి లష్కర్ రామాయ్య గారు దీన్ని ముందుండి ఆయన చొరవ వల్ల ఇంకా చాలా మంది ప్రాణాలు కాపాడని తెలుసు అందుకని గుర్తించాను ఆయనకి సన్మానం చేశాను అవునండి అవగాహన నాకు అవగాహన నాకు అవగాహన ఇది నాకు మీకు మాటిస్తున్నాను ఇది డిప్యూటీ సీఎం ఆఫీస్ నుంచి ప్రత్యేకించి దీన్ని దృష్టి పెట్టి ఇది ఇది నేను పర్యవేక్షిస్తాను బృందాన్ని పంపిస్తాను ఒకసారి అలాగే డ్యామ్ కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేయాలి మళ్ళీ దాన్ని ఆధునీకరించాలని చెప్తా ఉన్నారు అధికారులలో దీని మీద కొంచెం నాకు సమయం ఇవ్వండి మన వచ్చి అరవై ఐదు రోజులు అవుతుంది అధికారంలోకి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి